అందరికీ నమస్తే అండి. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ ఎమ్మెల్యేకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య జరిగిన ఒక ఆసక్తికర ప్రైవేట్ సంభాషణ నా దృష్టికి వచ్చింది. అంటే ఎవరో పక్కనున్న వ్యక్తి ఎవరో ఆ నోట ఈ నోట మాట్లాడకుండా మన దృష్టికి వచ్చిందనమాట. ఇక్కడ కొంచెం ఆసక్తికరంగా ఉంది. ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన ఒక సీనియర్ ఎమ్మెల్యే, ఆయన ఎన్నికలకు ముందు నుంచి కాస్త టెన్షన్గానే ఉన్నారు, గెలుస్తామా లేదా, ఏం జరుగుద్ది ఏంటి అని. సో అందుకు పోలింగ్ డే రోజు కూడా అక్కడ కాస్త శాంతి భద్రతల సమస్యలు తలెత్తాయి. గతంలో ఎప్పుడూ లేనటువంటి ప్రతిఘటన ఎదురైంది తెలుగుదేశం పార్టీ నుంచి. అక్కడ వైసీపీ ఏకపక్షంగా చాలా ఈజీగా గెలిచేది, కానీ ఎప్పుడూ లేనిది గత మొన్న ఎన్నికల్లో పదమూడో తేదీ జరిగిన ఎన్నికల్లో టీడీపీ నుంచి రివర్స్ అటాక్ ఎదుర్కొన్నారు వైసీపీ వాళ్ళు. ప్రతిఘటన ఎదురైంది. ఈ ప్రతిఘటనను, ఈ రివర్స్ దాడులను ఊహించలేదు. సో దాంతో పోలింగ్లో కూడా ఏమైనా తేడా జరిగిందేమో అని కాస్త భయంతో సీఎం గారు గన్నవరం ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు ఆయన ఫ్లైట్ ఎక్కే ముందు కొంతమంది ఎమ్మెల్యేలు అక్కడ ఇక్కడ కొంతమంది మాట్లాడే సమయంలో, అలాగే అంటే ఆ మాట్లాడే సమయంలో ఈ కాన్స్టిట్యున్సీ టాపిక్ రావడం, అలాగే అంతకుముందు ఈ ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారితో ఒక ప్రైవేట్ సంభాషణ జరపడం, ఇవన్నీ జరిగాయంట. సో ఎయిర్పోర్ట్లో ఆ ఎమ్మెల్యే గారు ఉన్నారో లేదో తెలీదు, ఆయన తరపున ఉన్నారంట సమ్ పర్సన్, ఒక ఆ జిల్లాలో పనిచేసే ఒక కీలక పర్సన్ ఉన్నారంట ఆ జిల్లాతో ఆయన తరపున. ఆయన అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడారంట. సో ఓడిపోతానేమో భయంగా ఉంది, ఇక్కడ పరిస్థితులు అయితే బాగులేవు, ఇక్కడ టీడీపీ బాగా అగ్రెసివ్గా ఉంది, ఓడిపోతే పరిస్థితి ఏంటి అని అడిగితే సీఎం గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారంట. లేదు, నాకు ఐప్యాక్ రిపోర్ట్ వచ్చింది, పోలింగ్ జరిగిన రోజు నైటే నేను రిపోర్ట్ తెప్పించుకున్నాను, అక్కడ జరిగిన పరిస్థితులు అన్నీ కూడా నేను అబ్జర్వ్ చేశాను, పన్నెండు వేలు మినిమం, తక్కువలో తక్కువ పన్నెండు వేలు మెజార్టీతో అయితే నువ్వు గెలుస్తావు, పన్నెండు వేలు నీకే ప్లస్ ఉంది, నేను నీ కాన్స్టిట్యున్సీ మీద నేను ఫోకస్ పెట్టాను, ఎందుకంటే అక్కడ జరిగిన గొడవలు, అక్కడ జరిగిన ఇష్యూస్ అన్నీ నాకు తెలుసు, ఓడిపోతే నీ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు, సో రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ మన ప్రభుత్వం రాకపోయినా నీ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు, సో అందుకే నేను కొన్ని నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టి అక్కడ రిపోర్ట్స్ ఎప్పటికప్పుడు తెప్పించుకున్నాను, దానిలో భాగంగానే నీ నియోజకవర్గం రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది, పన్నెండు వేలకు పైగా పన్నెండు వేల మెజార్టీతో అయితే ఈజీగా గెలుస్తావు, సో టెన్షన్ పడొద్దన్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడంతో అప్పుడు ఆయన కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యి సరే మంచిదని చెప్పి ఆయన కూడా పోస్ట్ పోల్ సర్వేలు చేయించుకోవడం. ఆయన పోస్ట్ పోల్ సర్వేల్లో అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు అలా ప్లస్సే ఉంటుంది. కాకపోతే ఎవరి సర్వేలు వాళ్ళకు అనుకూలంగా వస్తాయి. ఇప్పుడు ఒక వ్యక్తి వెళ్ళి ఒక ఎమ్మెల్యేకు అను సర్వే చేస్తున్నప్పుడు వ్యతిరేకంగా రిపోర్ట్ ఇవ్వగలరా? ఇస్తే ఏమంటారు? ఏ నువ్వు తప్పు చేస్తున్నావేమో చూడు, నాకు ఎనిమిది వేలు ఓట్లు ప్లస్ కనిపిస్తుంది, నువ్వేమో తప్పు అంటున్నావు అని చెప్పి చీప్గా మాట్లాడతారు. సాధారణంగా పొలిటీషియన్స్తో ఇదే సమస్య. ప్రతి పొలిటీషియను కూడా నేను నేను వెళ్ళి మాట్లాడుతుంటాను కొంతమంది దగ్గర, వెళ్ళి మాట్లాడుతుంటే వాళ్ళు ఫస్ట్ సర్వే రిపోర్ట్ చూపిస్తారు. చూడండి, నేను పదహారు సర్వేలు చేయించానండి. మొన్న చిత్తూరు జిల్లాలో ఒక క్యాండిడేట్తో నేను మాట్లాడితే పదహారు సార్లు సర్వే చేయించా, పదహారు సార్లు నాకే పాజిటివ్ ఉంది, నేను కాకుండా ఇంకెవరు గెలుస్తారు అంటాడు. అక్కడ చూస్తే అంత సీన్ లేదు. అలాగే కడప జిల్లాలో ఒక ఆయన పోలింగ్ అయిపోయిన తర్వాత నాకు రిపోర్ట్లు పెట్టి గెలిచేస్తున్నామండి, ఫస్ట్ టైం మనం రికార్డు గెలుపు సాధిస్తున్నామండి, పాతిక వేలు మెజారిటీ అండి అంటాడు. ఎందుకంటే సర్వే చేయించుకున్నాడంట. ఇక్కడ సర్వేలు ఎలా జరుగుతాయంటే ఎవరైతే వాళ్ళ కాంట్రాక్ట్ సర్వే చేయమని ఇస్తారో వాళ్ళకు పాజిటివ్గా రిపోర్ట్ ఇచ్చి పడేస్తారు. ఎందుకురా బాబు ఈ ఓడిపోతాడంటే మళ్ళీ మనల్ని పిలవడు, ఓడినా గెలిచినా మన డబ్బులు మనకు వచ్చేస్తాయి కదా, సర్వే చేసి ఏదో రిపోర్ట్ ఇచ్చేద్దాం అంటే సాటిస్ఫై, వాళ్ళని సంతృప్తి చేయడానికి చేసే సర్వే వేరు, వాళ్ళని సంతృప్తి పరచడానికి సర్వేలు చేస్తుంటారు. చేసి అలా రిపోర్ట్ ఇచ్చేసి డబ్బులు తీసుకొని వెళ్ళిపోతుంటారు. వాళ్ళు సాటిస్ఫై అయితే కొంచెం ఒక యాభై వేలు ఎక్కువ ఇస్తారని. కానీ అది సర్ కరెక్ట్ ప్రాసెస్ కాదు. అలా సర్వేలు చేయించుకొని చాలామంది నాయకులు మునిగిపోయారు, చాలామంది. సో అందుకే రాజకీయాల్లో కూడా from the worst case, negative నుంచి, మైనస్ నుంచి స్టార్ట్ చేద్దాం అనే ప్రిన్సిపల్ ఒకటి ఉంటుంది, ఒక సిద్ధాంతం. దాని ప్రకారం కొంతమంది పొలిటీషియన్స్, ప్రాక్టికల్గా ఆలోచించే పొలిటీషియన్స్ కొంతమంది అది ఫాలో అవుతారు. వర్స్ట్ కేసు ఉంటే ఎంత, బెస్ట్ కేసు ఉంటే ఎంత, లేదు ప్రాక్టికల్గా ఉంటే ఎంత అనేది. సో అటువంటివి కాస్త నమ్మొచ్చు. సో ఇప్పుడు ఈ నియోజకవర్గం ఈ ఎమ్మెల్యే గారి విషయంలో కూడా ఆయనకు వచ్చిన సర్వేలన్నీ ఆయనకు పాజిటివ్గా వస్తున్నాయి. కానీ అక్కడ మౌత్ టాక్ చూస్తే ఆయనకు ఓటేయినట్టు, మౌత్ టాక్ చూస్తే ఆయనకు వ్యతిరేకంగా ఉంది, కానీ సర్వేలు చూస్తే పాజిటివ్గా ఉన్నాయి. అందుకే ఆయన భయపడి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం, సీఎం గారు కూడా భరోసా ఇవ్వడం, లేదు నీకేం భయం లేదు, నువ్వు గెలుస్తున్నావు, ఐప్యాక్ రిపోర్ట్ నా దగ్గర ఉంది, పన్నెండు వేలు మినిమం మెజార్టీతో గెలుస్తున్నావు అని చెప్పడం, దాంతో ఆయన కాస్త రిలాక్స్గా ఉండడం, ఇవన్నీ జరిగాయి అన్నమాట. ఆయన సీనియర్ ఎమ్మెల్యే, ఆయన ఎవరు అనేది రిజల్ట్స్ వచ్చాక చెప్తా. Thank you.